హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ ఈ కారు మన చేతికి అయితే ఇవ్వటం జరిగింది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే బై రోడ్డు మీరు తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ ఇవ్వాలా, కమిషన్ ఇవ్వాలా, కారుకు కారు ఎంత రేట్ అయితే ఎంత రేట్ అయితే ఓకే అయిందో ఆ మనీ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. అప్పుడు ఈ కారుని కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport titanium variant అండి. టాప్ ఎండ్ వేరియంట్, రెండు air bags car, sun roof car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఈ కార్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అంటే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కార్ ఇప్పటి వరకు డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే ఫ్యూయల్ టైప్ ఫ్యూయల్ టైప్లో చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, డీజిల్ కార్ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. అలాగే ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటిదాకా ఈ కార్కి ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. మీకు ఎవరికైనా కావాలంటే రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్లో ఉన్నటువంటి ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా కొత్త టైర్స్ అండి. రీసెంట్గా అయితే వేపించడం జరిగింది. వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి చిల్డ్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో మంచి బేస్తో అయితే స్పీకర్స్ అయితే పనిచేస్తున్నాయండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే steering mounted audio controls, Bluetooth controls అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఈ కార్కి ఈ కార్కి అయితే వస్తాయండి. టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే ఒక కీ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఇంతవరకు బయటికి తీయలేదు, అన్యూజ్ అండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. అలాగే A B S anti lock braking system అయితే వస్తుందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉంటాయండి.
అలాగే కారు సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయండి. కారు కలర్ విషయంలో చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. వందకి తొంభై ఆరు శాతం కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. బంపర్లకు గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ, యాప్రాన్స్ వస్తాయండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి. డోర్స్కు లైనింగ్ వస్తుంది. ఈ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలుగా ఈ కారు ఓనర్ గారు అయితే చెప్తున్నారు. కొత్తలో ఈ కారు ఈ కారు రెండు వేల ఇరవై ఒకటిలో నాకు తెలిసి పదిహేను లక్షల దాకా ఉన్నట్టుంది ఈ కారు. ఇప్పుడైతే ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి చూడొచ్చండి. Ford EcoSport titanium variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే projector and halogen head lamps అయితే వస్తాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో వందకి వంద శాతం ఉన్నాయి. అలాగే బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఒకటి రెండు అనేది కామన్గా అయితే ఉంటాయి సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం ఉంది. రీసెంట్గా అపోలో కంపెనీ టైర్స్ అయితే వేపించారు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ అండి, వందకి డెబ్బై శాతంగా స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే వస్తుంది ఈ కారుకి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక రైట్ సైడ్ విషయంలో చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ వందకు వంద శాతంగా అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్న టై టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, సన్ రూఫ్ కారు, రూఫ్ కూడా చాలా అంటే చాలా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలా, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ రెండు వేలతో తిప్పేటట్టుగా అయితే ఉందండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది స్టీరింగ్ చూసుకున్నట్లయితే. అలాగే మంచి బేస్తో అయితే ఫోర్డ్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్తో అయితే వచ్చిందండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చు ఒకసారి, డెబ్బై ఐదు వేల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మీకు స్క్రీన్ ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా క్లారిటీగా అయితే కానొస్తుంది. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు గేర్లో కూడా. మీకు ఇందులో నావిగేషన్ కూడా చూసుకోవచ్చండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్ అయితే ఉంది. కొత్త కారుకు ఉన్నటువంటి రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉందండి, చూడొచ్చు. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ ఉంది. ఒకసారి sun roof open, auto sun roof, sun roof నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి, చూడొచ్చు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే సన్ రూఫ్ అనేది ఓపెన్ కానీ అలాగే క్లోజ్ కానీ అవుతుంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. బానెట్ కోల్ ఎక్ బార్. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు బూట్ స్పేస్ అండి. బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి, చూడొచ్చు, ఎటువంటి రస్ట్ లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి లేబుల్ కూడా అంతే ఉంది. అలాగే రిఫ్లెక్టర్స్, అలాగే టూల్ కిట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి కారు. తీసుకొని నడుపుకోవడమే, రూపాయి కూడా పెట్టుబడి అయితే లేదు. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ఇంజన్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బానెట్ కూడా ఏం మారలేదు, పర్ఫెక్ట్గా రెండు వేల ఇరవై ఒకటితో వచ్చినటువంటి బానెట్ అంతే ఉంది. లైనింగ్తో పర్ఫెక్ట్గా లైనింగ్తో అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. ఎస్ఎఫ్ కంపెనీ బ్యాటరీ, అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. లోన్ చూసుకున్నట్లయితే ఒకసారి యాక్సిలేటరీ गाड़ी बंद कर, बंद कर एक बार, एक बार స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల ఇరవై ఒకటి Ford EcoSport Titanium variant అండి. రెండు air bags car, sun roof car అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. సింగిల్ ఓనర్ కారు, డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. అలాగే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. కారు కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.